ఇది ఈ దుంప ఒక 25 మందికి భోజనం పెట్టేది.
బా ఏంటి
25 మందికి భోజనం ఈ ఒక్క దుంప.
ఓయమ్మ
ఇది ఇలా కట్ చేసి ఉడకబెట్టేసామనుకోండి, తొక్క తీసేసి ఆ ఉడకబెట్టేసి తొక్క తీసి పిసికేసామనుకోండి, ఆ చిగుడిపోయిన అన్నం ఎలా అవుద్ది, అలా అయిపోద్ది అనమాట. దీంట్లో రసం, కూర, మజ్జిగ వేసి తినేసామనుకోండి, అన్నం అక్కర్లేదు అనమాట. 2 రోజులు ఆకలేదు, 2 రోజులు ఆకలేదు, నీరసం రాదు, <laughs> మంచి బలం, ఒళ్ళు లాగేస్తుంది. సన్నగా ఉండడం లావు అవుతాడు, లావుగా ఉండడం సన్నగా అవుతాడు, <laughs> ఖర్చు లేకుండా తగ్గే పని. ఇప్పుడు ఒళ్ళు తగ్గాలంటే కేజీకి 1,00,000 ఖర్చు పెట్టాలి, <laughs> అది గ్యారంటీ లేదు. అక్కడ ఉన్న చెప్పి తగ్గుతుంది, బయటకు వచ్చాక 2 కేజీలు పెరుగుతుంది. <laughs> అప్పుడు నాకు 2 లక్షలు ఇస్తాడా ఎవడో. <laughs> అలా ఏంటంటే ఇలాంటివన్నీ అమ్మా, ఇలాంటివి ఎన్నో అద్భుతాలు మన పక్కనే ఉన్నాయి, మన చుట్టూ ఉన్నాయి. మనం సారదుంప అంటారమ్మ దాన్ని, సారదుంప. కాశీపట్నం సంతలో దొరుకుతాయి ఇవి. <laughs> అడవుల్లో సంతలు అవుతాయి కదా, సంతలకు వెళ్తే ఇవన్నీ దొరుకుతాయి చక్కగా, బాగుంటుంది. ఇదేం పండు? రామపండు, రామఫలం, రామాఫలం, సీతాఫలం. అది లేదు, అది అంతరించిపోయింది ఎప్పుడో. ఇప్పుడున్నవన్నీ హైబ్రిడ్ లక్ష్మణ ఫలాలు, అవి తింటే పోతాం. <laughs> అంటే ఏదైతే వ్యాపారం చేయొచ్చో దాన్ని బయటకు తీసుకొచ్చి హైబ్రిడ్ చేసి అమ్మేస్తుంటారు. అవి పక్కన పెడతానండి. ఇది రామాఫలం. సీతాఫలం ఎప్పుడు వస్తుంది, రామాఫలం ఎప్పుడు వస్తుంది తెలుసా? సీతాఫలం ఎప్పుడు వస్తుంది, రామాఫలం ఎప్పుడు వస్తుంది? సీతాఫలం వినాయక చవితి తర్వాత శీతాకాలంలో, వర్షాల కాలం ఎండ్ అయ్యే టైంలో వస్తుంది. శీతాకాలం అక్టోబర్, శీతాకాలం వచ్చే ముందు వరకు వస్తుంది సీతాఫలం, శీతలం. తర్వాత శీతాకాలం ఎండ నుంచి వేసవికాలం ఎండ్ వరకు రామాఫలాలు వస్తాయి. అయితే ఆ కాలంలో ఆ పండు ఎందుకు వస్తుంది, ఈ కాలంలో ఈ పండు ఎందుకు వస్తుంది? శీతాకాలంలో సీతాఫలం తింటే జలుబు చేయదు, అందులో తింటే జలుబు చేస్తుంటారు. జలుబుకి జలుబు విరుగుడు అనమాట, చలవ చేస్తుంది. క్యాన్సర్ రా తెలుసా మీకు సీతాఫలం తింటే? కాల్షియం డిఫిషియన్సీ ఉండదు సీతాఫలం తింటే. మీకు ఫుడ్ పాయిజన్స్ లేదా ఎవరో మందు పెట్టారని అనుమానాలు ఉంటాయి కదా, వాళ్ళు సీతాఫలం తింటే విరిగిపోతుంది తెలుసా? ఏం పెట్టక్కర్లే, సీతాఫలం తింటే పోతాయి అని. సీతాఫలం తింటే క్యాన్సర్ రాదు. అంటే అప్పుడు హైబ్రిడ్ సీతాఫలాలు వస్తాయి. సంవత్సరం అంతా సీతాఫలాలు దొరుకుతాయి, అవి తింటే క్యాన్సర్ అవుతుంది.
ఇప్పుడు వేసవికాలం కూడా సీతాఫలాలు దొరుకుతున్నాయి హైదరాబాద్ సిటీలో, అవి తిన్నారా పోయారు. ఏదైతే పండు బాగా అందంగా కనపడుతుందో మన తొక్క తీసేస్తండోయ్, ఏదైతే పండు అంద వికారంగా ఉందో లోపల అందంగా ఉంటుంది, మనం అందంగా ఉంటాం. వంకాయ పుచ్చుందనుకోండి మంచిది, వంకాయ పుచ్చు లేదనుకోండి మనం పుచ్చిపోతాం. వంకాయ పుచ్చు లేదంటే హైబ్రిడ్ అనమాట. చాలా మందులు కొట్టి జాగ్రత్తగా దానికి ఎన్ని వేయాలో అన్ని రసాయనాలు వాడేసిన వంకాయ అనమాట. ఇంక పురుగు ఏముంటుంది అందులో? పురుగు లేదంటే మనం కూడా ఉండం, మనం పోతామని అర్థం. పురుగు లేని వంకాయ తిన్నాం అనుకోండి, పుచ్చు లేని వంకాయ మనం పుచ్చిపోతాం. పుచ్చున్న వంకాయ తిన్నాం అనుకోండి మనకు మంచిది అనమాట. అది చెప్పుద్ది నేచర్. అది పురుగు ఉంది అంటే అది జీవం ఉంది, తినరా బాబు అని చెప్పడం. ఆ పురుగు చెప్తుంది, అక్కు తీసి పడేస్తా తిన, ఆ మిగతా కోసి తింటాం. ఆ కొంత ఆహారం మనకి, కొంత ఆహారం మనకి. ఇండికేషన్ అన్నమాట, ఇది మంచిది నువ్వు తినని చెప్తుంది ఆ పురుగు. అర్థమైందండి? ఇప్పుడు పుచ్చు వంకాయలకి రేట్లు పెరుగుతాయి తర్వాత. పుచ్చు వంకాయలకి రేట్లు పెరుగుతాయి, కంగారు పడకండి. అలా ఏంటంటే ఇది రామాఫలం, ఇది కూడా క్యాన్సర్ రాకుండా చేస్తుంది. రెండు వేసవకాలంలో కాబట్టి ఇది వేడి చేయకుండా వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది, చలవ చేస్తుంది అన్నమాట రామాఫలం. లక్ష్మణ ఫలం అంతరించిపోయింది, అది తర్వాత సంగతి, దాని కథ వేరే.
ట్యాక్సీ తోలుకుంటూ ఉండేవాడినండి. నాకు సైనస్ అనే కంప్లైంట్ ఏర్పడ్డది సార్. నాకు ముక్కులో గడ్డ కట్టేసిందండి నాకు బాగా విపరీతంగానే, ఊపిరి అందింది కదా సరిగ్గా. నాకు ముక్కుతో పీల్చుకునే గాలి నోటితో పీల్చుకునేవాడండి. పాలకొల్లు ఏంటి హాస్పిటల్కి వెళ్ళానండి. డాక్టర్ గారు నన్ను స్కాన్ చేశారండి. లోపల స్కాన్ పెట్టి చూశారు. స్కాన్ పెట్టి చూస్తే, అమ్మ నీకు ట్యాబ్లెట్ వల్ల తగ్గుతుంది, నువ్వు ఇమీడియట్గా రేపు నువ్వు అటెండ్ అయిపోవాలి, నాకు ఆపరేషన్ చేస్తాను, ఒక 40,000 తెచ్చుకోమన్నారండి నన్ను ఆపరేషన్కి. ఈ సైనస్ ఆపరేషన్కి 40,000 తెచ్చుకోమన్నారు డాక్టర్ గారండి. నేను నెల రోజులు కూడా ఏ పని చేయకూడదు, రెస్ట్ తీసుకోవాలి. నేను ఉదయం లేచి ట్యాక్సీ తోలుకుని నేను జీవనోత్సవం గడుపుకునేవాడిని. 4 రోజులు అలాగా బాబు అని ఆలోచించుకున్నాను సార్. నేను పాలకొల్లు నుంచి ఒక నవాబు గారు ఒక లైన్ మెన్గా తీసుకొచ్చారండి. కిరాయికి అడుగుతున్నారు ఆయన నన్ను. ఇలాగ రాజమండ్రి దగ్గర గాదాడ వెళ్ళాలి బాబు అంటే కిరాయికి వచ్చాను సార్. నేను వస్తే దారిలో చెప్పాను నవాబు గారికి. నవాబు గారు ఇలాగండి నాకు ఇలాగ సైనస్ గడ్డ కట్టేస్తుందండి ముక్కులోని, రేపు పొద్దున ఆపరేషన్ చేయించాలంటున్నారు, మరి నాకు ఏంటి సార్ అంటే, అప్పుడు డాక్టర్ గారిని చూపిస్తానని చెప్పేసి డాక్టర్ గారు చూపించారండి. చూసారు, ravivarma గారు చూసారండి. ఫస్ట్ నెల ట్యాబ్లెట్ ఇచ్చారండి నాకండి సైనస్కి. ఆ నెల రిలీఫ్ అయ్యింది కొద్దిగానండి, రిలీఫ్ అయింది. ఊపిరి అందుకుంటుంది నాకు, అంటే నోటితో పీల్చుకున్న గాలి ముక్కుతో పీల్చుకుంటున్నాను, లైట్గా వచ్చిందండి. కంప్లైంట్ ఓహో క్లియర్ అయిపోతుందని చెప్పేసి ఇప్పుడు దాకా మొత్తం క్లియర్ అయిపోయింది సార్ నాకు సైనస్ అంతా.
దాంతోపాటు షుగర్ కంప్లైంట్ మళ్ళా నెలలో చెప్పానండి సార్కి. షుగర్కి 2 పూట్ల ట్యాబ్లెట్లు వేసుకోండి అండి, ఉదయం సాయంత్రం 2 ట్యాబ్లెట్లు రోజును. ఏంటి జీవితం అంతా ఈ ట్యాబ్లెట్ మింగుతా అని చెప్పేసి విరక్తి పుట్టేసింది నాకండి. జీవితం మీద తింటాను ట్యాబ్లెట్ వేయటం ఏంటి, బతుకేంటి అనిపించింది. ఆఖరికి దేవుడి దయ వల్ల అసలే మన ravivarma గారి వల్ల ట్యాబ్లెట్లు మొత్తం 3 నెలలు ట్యాబ్లెట్లు మొత్తం మానిపించేస్తారండి. చాలా ఆరోగ్యంగా ఉంది సార్ ఈరోజు నాకు, చాలా హ్యాపీగా ఉందండి. ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నానండి. షుగర్ వల్ల కంప్లైంట్లు అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయండి. సార్ ఇచ్చారు మందులు అట్లు కూడా. ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నామండి.